వెదర్ చాలా చల్లగా ఉంది. మరి మాకు ఈరోజు వేడివేడిగా ఏం చేసి పెడుతున్నారు?
మేము ఇప్పుడు పల్లి పకోడీ వేస్తామండి. పల్లి పకోడీకి కారం, ఉప్పు, అల్లం పేస్టు, మసాలా పొడి, పుదీనా వేసి లైట్గా వాటర్ పోసుకొని అంతా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేస్తున్నామండి ఇట్టగా. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. ఇట్టా ఈ టైపులో వేసుకోవాలండి. చూడండి చూపిస్తున్నా, ఉండలు లేకుండా ఇలా గుల్లు గుల్లుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇది అది ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. పకోడీ కలుపుకున్నాం కదండి, అది ఇప్పుడు ఫ్రై చేస్తా చూడండి. ఇలా వేసుకోవాలండి. పల్లి పకోడీ వేసాను రా గబిక్కిన తిని చూద్దు కానీ.
వేడి వేడి పల్లి పకోడీలు రెడీ అయిపోయినాయి. సో మీకు కూడా కావాలంటే W W W dot F I home foods dot కామ్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేయండి. అండ్ ఒక కప్ కాఫీతో మీరు కూడా ఎంజాయ్ చేయండి.